పది వేల కోట్లతో బీసీ సబ్ ప్లాన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అయ్యాయా అయ్యాయా మహిళల రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశాడా చేశాడా రాష్ట్రాన్ని సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నారు చేశాడా చేశాడా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు మీ పొదుల్లో ఏమైనా కనిపిస్తా ఉందా పొదుల్లో సిటీ కనిపిస్తా ఉందా పోనీ మార్కాపురంలో కనిపిస్తా ఉందా అక్కడ కూడా కనిపించడం లేదా పోనీ ఒంగోల్లో కనిపిస్తా ఉందా అక్కడ కూడా కనిపించడం లేదా ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి ఇదే చంద్రబాబు ఇదే దత్తపుత్రుడు ఇదే మోడీ గారి ఫోటోతో చంద్రబాబు స్వయాన సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అని అంటూ ఈ మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి పంపించిన దాంట్లో కనీసం ఏ ఒక్కటైనా కూడా నెరవేర్చాడా అని అడుగుతా ఉన్నాను ఈసారి మాత్రం రెండు చేతులు బాగా గట్టిగా చెప్పాలి ఇలా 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 పోనీ ప్రత్యేక హోదా ఇచ్చాడా అది లేదు మరి ఇవాళ ఇదే ముగ్గురు మన ఇవాళ ఇదే ముగ్గురు ఇదే చంద్రబాబు ఇదే ముగ్గురితో జత కట్టి దత్తపుత్రుడితోనూ మోడీతోనూ ఇదే మాదిరిగా చంద్రబాబు జత కట్టి ఇదే మాదిరిగా ఈరోజు కొత్త మేనిఫెస్టో అంటూ రంగురంగుల హామీలు అంటూ ఇంటింటికి పెంచుకారంటూ ఇంటింటికి కేజీ బంగారం అంటూ సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు నమ్ముతారా నమ్ముతారా గట్టిగా రెండు ఇలా చంద్రబాబు నమ్మడము అని అంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే ప్రతి ఒక్కరూ కూడా ఇది గుర్తు గుర్తుంచుకోమని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఇలాంటి మోసం చేసే వాళ్ళను ఇలాంటి మోసం చేసే వారి దగ్గర నుంచి వారి బారి నుంచి మన రాష్ట్ర ప్రజలను మన పేదలను మన రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకునేందుకు మీరంతా మీరంతా ¡Se te verá!